నక్షత్ర బర్త్డే కోసం అని చెప్పి అపూర్వ డ్రెస్ని డిజైన్ చేయిస్తూ ఉంటుంది. ఇక ఆ డిజైనర్తో నా కూతురు రేపు వేసుకోబోయే డ్రెస్ యువరాన్ లాగా ఉండాలి, ఆ డ్రెస్ వేసుకుంటే తనని చూసి అందరూ యువరాణి వచ్చిందనుకోవాలి అని చెప్పి అంటూ ఉంటే ఓకే మేడం ఇవి చూడండి అని చెప్పి అతను కొన్ని డ్రెస్సెస్ని చూయిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి నక్షత్ర వస్తుంది. బేబీ నీకోసం కొన్ని డ్రెస్సెస్ని సెలెక్ట్ చేశాను చూడు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే మామ్ ఇవన్నీ కూడా ప్రిన్సెస్ వేసుకునే డ్రెస్సెస్ లాగా ఉన్నాయి అని చెప్పి అంటూ ఉంటే అవును బేబీ రేపు నువ్వు ప్రిన్సెస్ లాగా ఉండాలి, అందుకే నీకోసం నేను ఇలాంటివే సెలెక్ట్ చేశాను. పైగా రేపు నీకొక సర్ప్రైజ్ కూడా ఇవ్వబోతున్నాను కదా, ఆ సర్ప్రైజ్ గిఫ్ట్కి ఈ డ్రెస్కి మ్యాచ్ అవుతుంది, నన్ను నమ్ము అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఓకే మామ్ నీ ఇష్టం అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ ఒక డ్రెస్ని సెలెక్ట్ చేయని చెప్పి అంటూ ఉంటే నక్షత్ర ఒక డ్రెస్ని సెలెక్ట్ చేసి ఇది బాగుంటుంది అని చెప్పి అంటూ ఉంటే నీ సెలెక్షన్ సూపర్ అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత నక్షత్ర డిజైనర్ అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత ఓకే మామ్ నేను బయటకు వెళ్ళొస్తాను అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ ఈరోజు ఏంటి ప్రోగ్రామ్ అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో నక్షత్ర ఏముంది మామ్, మిగిలిపోయిన బర్త్డే షాపింగ్ చేయాలి, ఫ్రెండ్స్ని కలవాలి, బావని కూడా కలవాలి అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో బావ బావెవరు అని అపూర్వ అడుగుతూ ఉంటుంది. అదే మామ్ చెర్రీ బావని తీసుకుని బయటకు వెళ్ళాలి అని నక్షత్ర అంటూ ఉంటే ఓ అవునా సరే టేక్ కేర్ అని చెప్పి అంటూ ఉంటే నక్షత్ర బాయ్ చెప్పి బయటకు వెళ్ళిపోతుంది. ఇక ఇంతలో గోరింటాకు సుజాత పరిగెత్తుకుంటూ అపూర్వ దగ్గరికి వచ్చి అమ్మాయి నీకోసం అదిరిపోయే న్యూస్ తీసుకొచ్చాను అని అంటూ ఉంటే ముందు ఆ న్యూస్ ఏంటో చెప్పు పిన్ని, అది అదిరిపోయేదా పనికొచ్చేదో కాదో నేను చెబుతాను అని అపూర్వ అంటూ ఉంటుంది. ఆ గగన్ గారిని భూమి కలవడం మీ ఆయనకు అస్సలు ఇష్టం లేదు కదా, అందుకే కదా అల్లుడు గారు ఆ శారదను కలవడానికి గగన్ ఇంటికి కూడా వెళ్ళొద్దని భూమికి ఆర్డర్ వేశారు. కానీ ఆ భూమి ఏం చేస్తుందో తెలుసా, గగన్ గారిని కలవడానికి గుడికి వెళ్తుంది అని చెప్పి అంటూ ఉంటే నువ్వు చెప్పేది నిజమా పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. అవునమ్మాయి, నా చెవులతో నేను విన్నాను, కృష్ణప్రసాద్ భూమి ఇద్దరు కూడా మాట్లాడుకున్నారు, బాలాజీ టెంపుల్లో అద్భుతమైన కలయిక జరగబోతుంది అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు దీన్ని బ్రహ్మాస్త్రంలాగా వాడుకుని ఆ భూమిని ఆయన చేత బయట గెంటిస్తాను అని చెప్పి అపూర్వ ఎంతగానో పొంగిపోతూ ఉంటుంది. మరోపక్క గగన్ భూమిని తలుచుకుంటూ ఇక తనకి ప్రపోజ్ చేయాలని చెప్పి ఆనందంగా అలా కార్ డ్రైవ్ చేసుకుంటూ గుడికి వస్తూ ఉంటాడు. మరోపక్క భూమి కూడా రోడ్డు మీద డాన్సులు వేసుకుంటూ ఇక గగన్ని తలుచుకుంటూ గుడికి వస్తుంది. ఆయన వచ్చేసరికి అభిషేకం చేయిస్తాను అని చెప్పి భూమి గగన్ పేరు మీద అభిషేకం చేయిస్తూ ఉంటుంది. గగన్ పేరు మీద అభిషేకం చేయండి పంతులు గారు అని చెప్పి అంటూ ఉంటే గోత్రం ఏంటని పంతులు గారు అడుగుతారు. మహారాజశ్రీ గోత్రం అని చెప్పి భూమి అంటుంది. ఆయన మీకేమవుతారమ్మా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటే భూమి సిగ్గుపడుతూ ఉంటే అర్థమైందమ్మా అని చెప్పి పంతులు గారు గగన్ పేరు మీద అభిషేకం చేస్తూ ఉంటారు. భూమి దేవుడికి దండం పెట్టుకుంటూ, స్వామి నా మనసంతా ఆయనే ఉన్నారని నీకు కూడా తెలుసు కదా, ఆయన నాతో ఏదో విషయం చెప్పాలని గుడికి వస్తున్నారు, అది నేను అనుకునే ప్రేమ విషయం అయ్యుండాలి. అలాగే మా రెండు కుటుంబాల మధ్య ఉన్న గొడవలన్నీ కూడా తొలగిపోవాలి, మేమంతా సంతోషంగా ఉండాలి, అలా జరిగేలాగా దీవించు స్వామి అని చెప్పి భూమి దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక ఇంతలో పంతులు గారు భూమి తీసుకొచ్చిన పూల సజ్జను తీసుకొచ్చి తన చేతికి ఇస్తారు. పంతులు గారు కొబ్బరికాయ ఇవ్వలేదు అని భూమి అడుగుతూ ఉంటుంది. నువ్వు తీసుకొచ్చిన కొబ్బరికాయ కులిపోయిందమ్మా అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. దాంతో భూమి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. అధైర్య పడకమ్మా, కొబ్బరికాయ కులినంత మాత్రాన అపశకునం జరుగుతుందని కాదు, దేవుడు సూచన మాత్రమే ఇస్తాడు, గమ్యాన్ని మనమే చేరుకోవాలి. రాబోయే ఇబ్బందులకు ఎదురెళ్ళి పోరాడాలని ఆ భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లోనూ అధైర్యపడకూడదని ముందుగా సూచనలు ఇస్తున్నాడని అర్థం. అలాగే భవిష్యత్తులో ఎటువంటి ఆపదలు వచ్చినా కూడా సంకల్ప బలంతో ముందుకు వెళ్ళాలి. సంకల్ప బలంతో ముందుకు వెళ్తే ఆ భగవంతుడు అండగా ఉంటాడు అని చెప్పి పంతులు గారు భూమికి ధైర్యం చెబుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత గగన్ కార్లో గుడికి వస్తూ ఉంటే అప్పుడే నక్షత్ర కార్ని గగన్ కార్కి అడ్డంగా పెట్టి ఒక చోట రోడ్డు మీద వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక గగన్ కార్కి నక్షత్ర కారు అడ్డంగా పెట్టడంతో ఆవేశంగా కారు దిగి నక్షత్ర దగ్గరికి వస్తాడు. ఇక నక్షత్ర గగన్ వైపు అలాగే చూస్తూ ఉంటుంది. చూడు, మీ డాడీకి నాకు జరుగుతున్న గొడవలో నువ్వు మధ్యలో రాకు, పొగరెత్తిన పోట్ల గిత్తల మధ్య దూడలాగా నలిగిపోతావు అని చెప్పి గగన్ నక్షత్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర ఇంత కోపంలో కూడా నన్ను అందమైన లేగదూడతో పోల్చావు, నీ పోలిక నాకు నచ్చింది బావా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత గగన్ మర్యాదగా అడ్డు తప్పుక అని చెప్పి అంటూ ఉంటే, the great అపూర్వ కూతుర్ని నేను, అటువంటి నేను నీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గగన్, నువ్వు ఎటువంటి వార్త చెప్పినా అది నా చెవికి చేదు వార్తే అవుతుంది అని చెప్పి అంటూ ఉంటాడు. అపూర్వ కూతుర్ని అంటున్నావు కదా, నీ పొగరు నీ మాటల్లోనే తెలుస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు ఏం చెప్పాల్సిన అవసరం లేదని చెప్పి గగన్ అంటూ ఉంటే, ఉండు బావా, నేను చెప్పేది స్వీట్ న్యూసే, స్వీట్ ఎక్కడైనా చేదవుతుందా అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇక గగన్, చూడు నువ్వు చెప్పేది నాకు నచ్చకపోతే నేను చెప్పు తీయకముందే ఇక్కడి నుండి మర్యాదగా చెక్కేసి అని చెప్పి అంటూ ఉంటాడు. నువ్వు ఈ మాట విన్న తర్వాత ఎంత లక్కీనో నీకే అర్థమవుతుంది. హోల్డ్ your heart బావా అంటూ నక్షత్ర గగన్ గుండెల మీద చేయి వేసి చెప్పేస్తున్నాను, one two three I love you అని చెప్పి నక్షత్ర గగన్కి ప్రపోజ్ చేస్తుంది. ఇక దాంతో గగన్ ఒక్కసారిగా షాక్ అవుతూ, చూడు మన ఇద్దరి దారులు వేరు, నేను వెళ్ళే దారిలోకి నువ్వు రావాలని చూడకు. శరత్చంద్ర రక్తం పంచుకొని పుట్టిన ఎవరితోనైనా సరే నేను శత్రుత్వాన్ని ఎంజాయ్ చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో నక్షత్ర గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉండగా చిటికెలు వేస్తూ, చూడు బావా, త్వరలోనే నీ అంతట నువ్వే వచ్చి Nakshatra please accept my love అంటూ బతిమలాడేలాగా చేస్తాను, నా కాళ్ళ దగ్గరికి వచ్చేలాగా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే ఇక గగన్ ఆవేశంగా my foot అంటూ అలా భూమిని తన్నుతూ, చూడు ఈ ప్రపంచం అంతా కూడా మునిగిపోయి కేవలం నువ్వు నేను మాత్రమే బతికున్నా సరే అప్పుడు కూడా నీ మీద నాకు ఎటువంటి ప్రేమ పుట్టదు అంటూ ఇక అలా నక్షత్రకి వార్నింగ్ ఇస్తూ గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక నక్షత్ర ఆవేశంతో ఎన్నో మాటలు అనొచ్చు బావా, కానీ ఆలోచనతో దెబ్బ కొట్టానంటే నువ్వే నా దగ్గరకు వచ్చి పడతావు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. మరోపక్క భూమి గగన్ పేరు మీద అభిషేకం చేయించిన తర్వాత ఇంకా గగన్ రాకపోవడంతో ఈలోపు ప్రదక్షిణాలు చేద్దామని చెప్పి గుడి చుట్టూ ప్రదక్షిణం చేస్తూ ఉంటుంది. కొద్దిసేపటికి గగన్ గుడికి వస్తాడు. గుడి లోపలికి వచ్చి భూమి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక గగన్ గుడిలో అడుగు పెట్టినప్పుడు భూమికి గుండె చప్పుడు మొదలవుతుంది. ఇక ఆ గుండె చప్పుడు ద్వారా గగన్ గుడిలో అడుగు పెట్టాడన్న విషయం భూమికి అర్థమవుతుంది. ఇక అలా గగన్ భూమి కోసం వెతుకుతూ ఉండగా భూమి గగన్ దగ్గరికి వచ్చి అలా ఎదురుగా నిలబడి గగన్ని చూసి నవ్వుతూ ఉంటుంది. ఇక గగన్, నువ్వు వచ్చి చాలాసేపు అయిందా అని చెప్పి భూమిని అడుగుతూ ఉంటే, అవును చాలాసేపు అయింది, మీరు వచ్చిన విషయం కూడా నాకు తెలిసింది అని చెప్పి అంటూ ఉంటే, అలా ఎలా తెలుసు అని గగన్ అంటాడు. ఈ మధ్య అన్నీ అలా తెలిసిపోతున్నాయి అని చెప్పి భూమి అంటుంది. ఇక ఆ తర్వాత మీ పేరు మీద అభిషేకం చేయించాను అంటూ భూమి గగన్కి బొట్టు పెడుతూ ఉంటుంది. నా గోత్రం నీకెలా తెలుసు అని గగన్ అంటాడు. చెర్రీని అడిగి తెలుసుకున్నాను అని భూమి అంటుంది. నన్ను కలుస్తున్న విషయం చెప్పావా అని గగన్ అడుగుతాడు. అప్పుడు భూమి, లేదు గుడికి వెళ్తున్నానని మాత్రమే చెప్పాను అని అంటూ ఉంటే ఇంకా అని చెప్పి గగన్ అంటాడు. ఇక అప్పుడు భూమి, మీరు మాట్లాడాలని పిలిచి ఇంకా అని నన్ను అడుగుతారేంటి, ఏదో చెప్పాలన్నారు కదా, ఏంటో చెప్పండి అని భూమి అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, నువ్వు ఇలా ఎదురుగా నిలబడితే నేను చెప్పలేను, వెనక్కి తిరిగి నిలబడు అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి, లేదు మీరు కోపం వచ్చిన మొహంలో మొహం పెట్టి చెప్తారు కదా, అలా చెబితేనే నాకు నచ్చుతుంది, ప్లీజ్ చెప్పండి, ఏంటో అని భూమి అడుగుతూ ఉంటుంది. లేదు లేదు, నీ ఎదురుగా నేను చెప్పలేను అని గగన్ అంటూ ఉంటాడు. ఈయన మరీ లానుస్తున్నాడు అని చెప్పి భూమి మనసులో అనుకొని, లేదు నా ఎదురుగానే చెప్పాలి, అలా అయితే నేను నాకు ఇష్టం అని చెప్పి భూమి వెళ్ళి గగన్కి ఎదురుగా నిలబడుతుంది. ఇక గగనేమో చెప్పడానికి ఆలోచిస్తూ అలా వెనక్కి తిరిగి నిలబడుతూ ఉంటే ప్లీజ్ చెప్పండి అంటూ భూమి ఏమో గగన్కి ఎదురుగా వెళ్ళి నిలబడుతూ ఉంటుంది. ఇక దాంతో గగన్ తన మనసులో ఉన్న మాటను భూమికి చెబుతూ I love you అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో భూమి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. మరి నువ్వు కూడా నన్ను ప్రేమిస్తున్నావా అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.